Hi friends, welcome to my channel Vaagdevi's art. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్రవారం. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం అండి, చతుర్దశి. ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు అండి అందరూ కూడా. ఈ వీడియోలో మనం వరలక్ష్మి వ్రతంలో వాయనంగా ఏమి ఇవ్వాలి, అదేవిధంగా శ్రావణ పట్టి అంటే ఏంటిది అని చెప్పేసి తెలుసుకుందాం. ముందుగా ఈరోజు విజయవంతం అవ్వడం కోసం వరలక్ష్మి పర్వదినం కాబట్టి లక్ష్మీ టెంపుల్కి కానీ వెంకటేశ్వర స్వామి గుడికి కానీ వెళ్ళి అక్కడ గులాబీ మాలను కానీ గులాబీలు కానీ సమర్పించి ఈరోజు నా పని పూర్తి కావాలి తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకొని రేపు ఖచ్చితంగా టెంకాయ సమర్పిస్తాను అని కోరుకోండి, ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అదేవిధంగా ఈరోజు విశిష్టత నారద పురాణం ప్రకారం ఈరోజు పితృదేవతల ప్రీతిగా బ్రాహ్మణులకు స్వయంపాకం దానం ఇవ్వడం వలన పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే స్త్రీలందరూ కూడా ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి శుభ సమయాలు ఉదయం 6 గంటల నుంచి 8 గంటల మధ్యలో, మధ్యాహ్నం 12 గంటల 5 నిమిషాల నుండి 12:30 మధ్యలో, సాయంత్రం 5 గంటల 48 నిమిషాల నుండి 6 గంటల 20 నిమిషాలు. ఇక ఈ వరలక్ష్మి వ్రత కథలో ఉన్న ఆంతర్యం ఏమిటంటే దీన్ని పరమేశ్వరుడు పార్వతీమాతకు తెలియజేస్తాడండి. చారుమతి అనే ఒక స్త్రీమూర్తి తన అత్తమామలను సేవిస్తూ భర్తనే ప్రత్యక్ష దైవంగా భావించి దైవ కార్యాలను చేస్తూ దాన ధర్మాలు చేస్తూ ధర్మబద్ధంగా సాత్వికంగా నివసిస్తూ ఉండేది. సో చారు అంటే అర్థం శ్రేష్టమైన అని అర్థం. ఆమె ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిని ప్రత్యక్షం కమ్మని అడగలేదు, కలలో కనబడమని అడగలేదు. ఆమె ప్రతిరోజు కూడా నిత్య కార్యాలను ధర్మంగా చేస్తూ వస్తే ఆ లక్ష్మీదేవి ఆ భక్తికి ఆ చిత్తశుద్ధికి మెచ్చుకొని ఆమె కలలో కనిపించి వ్రతాన్ని ఆచరించమని చెప్పింది. ఈ వరలక్ష్మి వ్రతం చాలా వరకు శాంతితో సత్వగుణంతో చేయాలి అండి. ప్రతి స్త్రీలో కూడా లక్ష్మి ఉంటుంది, ప్రతి పురుషుల్లో కూడా నారాయణుడు ఉంటాడు. స్త్రీ పురుషులు కూడా ఒకరినొకరు గౌరవించుకోవాలి అన్నదే ఈ కథలో ఉన్నటువంటి ఆంతర్యం అండి. అంతేకాని మనం హంగులు ఆర్భాటాలు చేసి బంగారం ముందు పెట్టి అమ్మవారిని పూజించినంత మాత్రాన అమ్మవారు మనకు వరాలను ప్రసాదించదు. ప్రతి సంవత్సరం కూడా నేను ఇది మార్చుకుంటాను, నాలో ఉన్న ఈ చెడు గుణాన్ని నేను వదిలేసుకుంటాను అనుకుంటూ మంచిగా బ్రతకడమే ఈ కథ, ఈ వరలక్ష్మి వ్రతం యొక్క ఆంతర్యం. ఇక ఈ వరలక్ష్మి వ్రతంలో వాయినంగా మనం ముత్తైదులకు వాయనం ఇస్తామండి. ఈ వాయినంగా మనం 12 భక్ష్యాలను ఇవ్వాలి అండి. సో ఈ భక్ష్యాలు అయినా అనొచ్చు, అప్పాలు, బొబ్బట్లు అంటారండి. ఇప్పుడు వీటి బదులుగా పూర్ణం బూరెలు కూడా ఇస్తున్నారు. కానీ ఏదేమైనా ఇవి 12 ఉండాలి. అదేవిధంగా శనగలు ఇచ్చినా కూడా మంచిదే అండి. శనగలు వంశాభివృద్ధికి, గురుబలానికి ప్రతీక అండి. అందరూ పాటించండి.
ఇక శ్రావణ పట్టి అంటే ఏంటంటే ఆషాఢ మాసంలో అల్లుళ్లకు మనం ఆషాఢ పట్టి ఇస్తామండి. ఈ శ్రావణ మాసంలో మాత్రం కోడళ్లకు అత్తగారు ఇస్తారు. కాస్త బంగారం కానీ లేకంటే లక్ష్మీ రూపు కానీ కోడళ్లకు బహుమతిగా ఇస్తారు అండి. ఎందుకంటే కోడలు తన కొడుకు కోసమే కదండి, ఆయుష్ వృద్ధి కోసం మంచి జరగడం కోసం కోడలు వ్రతం చేస్తుంది కాబట్టి ఆ వ్రతాచరణకు ప్రోత్సాహకంగా అత్తగారు కొత్త కోడలకు బంగారం ఇస్తారండి. ఇంకా ఈరోజు బంగారం కొనుక్కోవచ్చు అంటే కొనుక్కోవచ్చు అండి. కొనుక్కొని అది అమ్మవారికి అలంకరణ చేసి ఆ తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇస్తారండి. అంతేకాని అప్పులు చేసి మాత్రం ఈరోజు బంగారం కొనకూడదు.